Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ దినమంతా దేవుని కృప మీ అందరికీ తోడయుండునుగాక. ఆమెన్. గొప్ప కృప యొక్క మహా గొప్ప శక్తి. దేవుడు జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను సృజించెను. ఆదికాండము ఒకటి ఇరవై ఒకటి. మహామత్స్యములు తిమింగిలములు ఆంగ్లములో లోతైన మరియు విశాలమైన నీళ్లలోనే ఉద్భవించగలవు. అదేవిధముగా గొప్ప పరిశుద్ధులు కేవలము గొప్ప కృప వలననే రూపొందింపబడగలరు. పొరపాటు చేసిన ఒకానొక పరిశుద్ధుడైన యోనాను ఒక గొప్ప మత్స్యము తిమింగిలము సముద్రము యొక్క ప్రమాదముల నుండి కాపాడి సంపూర్ణముగా మార్పు పొందిన ఒక వ్యక్తిగా అతనిని సముద్రపు ఒడ్డున చేర్చినదని మనం చదువుచున్నాము. అదేవిధముగా పొరపాటు చేసిన లేక మార్గము తప్పిపోయిన దేవుని బిడ్డలను కూడా కాపాడుటకు వారి యొక్క తప్పిదములను క్షమించి తమ ప్రార్థన ద్వారా పాపభూయిష్టమైన ఈ లోకము నుండి వారిని తప్పించి భద్రముగా కాపాడి వారు క్షేమముగా పరలోక తీరమునకు చేరుటకై వారికి సహాయము చేయగలిగిన గొప్ప పరిశుద్ధులు మనకు అవసరమై ఉన్నారు. అటువంటి విశాలమైన హృదయము గల పరిశుద్ధులే సంఘమునకు అత్యవసరమై ఉన్నారు. వెనుకంజ వేసిన కొరింథీ సంఘముతో అపోస్తులుడైన పౌలు మాట్లాడునప్పుడు, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను, మా హృదయము విశాలపరచబడి ఉన్నది రెండో కొరింథీ ఆరు పదకొండులో అని చెప్పెను. గొప్ప తిమింగిలములు ఎల్లప్పుడూ సమృద్ధి అయిన నీళ్లలోనే ఉండవలెను, లేని ఎడల అవి చనిపోవును. మనము మహా గొప్ప ఉన్నతమైన పిలుపుతో పిలువబడి ఉన్నాము. కాబట్టి మనకు గొప్ప కృప అవసరమైనది. ఆ కృప లేకుండా మనము జీవించలేము. ప్రియమైన చదువరి, మనలోనున్న గొప్ప కృప మనలను గొప్ప పరిశుద్ధులనుగా మార్చగలదు. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను అని అపోస్తులుడైన పౌలు చెప్పుచున్నారు. దేవుని యొక్క కృపకు పరిమితి అనేదే లేదు. అయినను మనం దానికి ఎంత పరిమితి విధించుచున్నామో అదే మన జీవితములో దాని యొక్క పరిమితి అయ్యుండును. ప్రవాహముగా కొట్టుకొని వచ్చు నదులు సముద్రములో కలియు నదీ ముఖద్వారముల దగ్గర తిమింగిలములను పట్టుదురు. సముద్రము యొక్క లోతులలో నివసించునవి దారి తప్పి లోతు లేని స్థలములకు వచ్చినప్పుడే అవి బోనులో చిక్కబడును. కాబట్టి మనం త్రోవ తప్పి ఆధ్యాత్మిక ఎండిన స్థితికి దిగజారి బోనులో చిక్కుకొనకుండా జాగరూకతతో ఉండెదముగాక.